Netiprajapaksham, ప్రతిక్షణం ప్రతి వార్త మీకోసం.
అనకాపల్లి జిల్లా payakaraopeta తాండవ లోతట్టు ప్రాంతాలను పరిశీలించిన హోంమంత్రి వంగలపూడి అనిత పాండురంగస్వామి ఆలయం వెనక ప్రాంతంలో మహిళలతో మాట్లాడి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో గర్భిణీలు, రోగులను సమీప పీహెచ్లకు తరలించాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ పార్టీ అధ్యక్షులు పెద్దిరెడ్డి చిట్టిబాబు, నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జి గెడ్డం బుజ్జి, జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి బోడపాటి శివదత్, టౌన్ ప్రెసిడెంట్ పెద్దిరెడ్డి శ్రీను, గొర్రెల రాజబాబు, తోట నగేష్, గూటూరు శ్రీను, మంజూరి నారాయణరావు, యాళ్ల వరహాల బాబు, బొంది కాశీ విశ్వనాథం, పల్లా విలియం కేరీ, వేములపూడి అప్పారావు, గంపల చినరాజు, మంజూరు దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
Netiprajapaksham, ప్రతిక్షణం ప్రతి వార్త మీకోసం.